Hello friends, good morning, welcome to JAIMAX. So ఈ JAIMAX coin ఎలా కొనాలి అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్టెప్ బై స్టెప్స్. లాస్ట్ వరకు చూడండి, సేమ్ ప్రాసెస్ చేయండి, మీరు కూడా కాయిన్స్ అనేది బై చేయొచ్చు. ఓకేనా? సో ఎలా బై చేయాలనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా చూద్దాం. సో ఇది ఇంటర్ఫేస్ అండి. ఈ యాప్ మీరు ప్లే స్టోర్లో వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, ప్లే స్టోర్లో అవైలబుల్ అవైలబుల్ ఉంది. ఈ యాప్ని మీరు ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకున్నాక మీకు యాప్ ఒక ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మీరు ఈ కాయిన్స్ ప్రజెంట్ రేట్ వచ్చేసి వన్ పైసాతో ఉందండి. ఇప్పటి వరకు పది బిలియన్స్ కాయిన్స్లలో ఫేజ్ వన్లో టెన్ బిలియన్స్ కాయిన్స్లలో మనకు వన్ బిలియన్ కాయిన్స్ అనేది కంప్లీట్ అయిపోయింది, వన్ పాయింట్ సిక్స్ ఎయిట్. త్వరలో ఇది టూ పైసాకు రీచ్ అయ్యే అవకాశం అయితే ఉందండి. మినిమం మనకు ఈ ఏప్రిల్ నెలలోనే టూ పైసాకి వెళ్ళే అవకాశం ఉంది అంటున్నారు. అయితే దీనిలో మనం కాయిన్స్ ఎలా కొనాలనేది ఇక్కడ చూద్దాం. వన్ వన్ పైసా ఉన్నప్పుడు కొనుక్కుంటే చాలా మంచిది, మీకు చాలా బెనిఫిట్లో ఉంటారు. ఇక్కడ కింద టీమ్ ఉంది, హిస్టరీ ఉంది, తర్వాత ఫండ్స్ ఉంది కదా, అండ్ సెట్టింగ్ కూడా ఉంది. మీరు ఫండ్స్ అనే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఇక్కడ యాడెడ్ ఫండ్ అని చెప్పేసి వ్యాలెట్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ మీరు యూపీఐ ఐడి అనేది కాపీ చేసుకోండి. ఓకే, నేను కాపీ చేశాను, రైట్. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే డైరెక్ట్ ఫోన్పేకి వెళ్ళాలి. ఫోన్పేకి వెళ్ళాక చాలామంది ఫోన్పే అప్డేట్ అయి ఉంటుందండి, కొంతమంది అప్డేట్ అవ్వకుండా ఉండొచ్చు. ఇక్కడ to bank and self account అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. ఇలా ఇక్కడ వచ్చాక టు ఎనీ యూపీఐ ఐడి అని చెప్పేసి యాప్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. చేశాక ఇక్కడ మీరు నేను యాడ్ చేసుకున్నానండి JAIMAX కాయిన్ది. మీరు యాడెడ్ యూపీఐ మీద క్లిక్ చేయండి. ఇక్కడ బెనిఫిషరీ ఐడి యూఆర్ఎల్ ఏదైతే ఉందో మనం ఇక్కడ కాపీ చేసాం కదా, ఇక్కడ కాపీ చేసుకున్న యూపీఐ ఐడిని మనము ఇక్కడ పేస్ట్ చేస్తున్నాం. పేస్ట్ చేసి సో మీరు ఏదైతే పేరు ఇక్కడ వెరిఫై చేయండి. వెరిఫై చేశాక పేరు అడుగుతుంది. మీరు ఇక్కడ జస్విక్ సాఫ్ట్వేర్ అయినా పెట్టుకోండి, లేకపోతే జైమాక్స్ అయినా పెట్టుకోండి, లేకపోతే డైరెక్ట్ సేవ్ అని కొట్టేస్తే మీకు ఈ పేరుతోనే మీకు వచ్చేస్తుంది. సో నేను చేసుకున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. సో ఈ విధంగా వచ్చింది. వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే దీన్ని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక సో ఇక్కడ మనం పేమెంట్ అనేది ఎంటర్ చేయాలి. నేను ప్రజెంట్ ఒక వంద రూపాయలు కాయిన్స్ కొనాలి అనుకుంటున్నాను. సో ఇక్కడ హండ్రెడ్ ఎంటర్ చేశాను, పే చేశాను. జస్విక్ సాఫ్ట్వేర్ సొల్యూషన్.
పే మీద క్లిక్ చేశాను. మనకు పాస్వర్డ్ అడుగుతుంది అండి. సో పాస్వర్డ్ అనేది ఎంటర్ చేశాను. సో ఇక్కడ కింద రైట్ మార్క్ ఇచ్చాను. మనకు పేమెంట్ అనేది అవుతుంది. ఇది ఎందుకు చేస్తున్నాను అంటే మీకు అర్థం కావాలనే చేస్తున్నాను, ఈ వీడియో ద్వారా మీరు కొనుక్కోగలుగుతారని. సో ఇది ఫస్ట్ టైం అయితే మనం వంద చేయడానికి లేదండి. ఫస్ట్ టైం మనం కొనే కొనేటప్పుడు కనీసం ఒక రెండు వేల ఐదు వందలతో కొనుక్కోవాల్సి ఉంటుంది. రెండు వేల ఐదు వందలతో కొనుక్కున్న తర్వాత మీరు పది రూపాయలతో కూడా మీరు కాయిన్స్ అనేది కొనొచ్చు. ఇక్కడ వ్యూ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. చేశాక మీకు మొత్తం ట్రాన్సాక్షన్ హిస్టరీ వస్తుంది. ఇక్కడ ట్రాన్సాక్షన్ ఐడి పైన ఇక్కడ కాపీ చేసుకోండి. కాపీ అయ్యాక మీరు మినిమైజ్ చేసుకొని ఈ జైమాక్స్ యాప్కు వచ్చేయండి. వచ్చేసి కిందికి వెళ్ళాలండి. కిందికి వెళ్ళేసి ఇక్కడ ట్రాన్సాక్షన్ ఐడి అడుగుతుంది కదా, మనం ఏదైతే ట్రాన్సాక్షన్ ఐడి తీసుకున్నామో అది ఎంటర్ చేసాం. తర్వాత ఇక్కడ ఇది స్క్రీన్ షాట్ కూడా తీసుకోవాలండి. స్క్రీన్ షాట్ కూడా తీసుకొని మనం ఇక్కడ దీనిలోకి వచ్చేసి ఎంత అమౌంట్ పంపించాము, హండ్రెడ్ రూపీస్ నేను ఇప్పుడు పంపించాను. ఇక్కడ అప్లోడ్ స్క్రీన్ షాట్ అంటున్నారు. స్క్రీన్ షాట్ తీసుకుందాము. సో స్క్రీన్ షాట్ అనేది తీసుకుంటున్నాను. సో స్క్రీన్ షాట్ అనేది తీసుకున్నాను. ఇక్కడ సబ్మిట్ అనేది క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ సక్సెస్ఫుల్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. సో వెంటనే మనకు పేమెంట్ అనేది యాడ్ అవ్వదు, ఒక two to five minutes time పడుతుంది. ఇక్కడ హోమ్ అనేది ఉంది కదా, హోమ్లోకి వచ్చేయండి. హోమ్లోకి వచ్చాక మీకు ఇక్కడ కిందికి వెళ్తే అవైలబుల్ బ్యాలెన్స్ సారీ వ్యాలెట్లో మీకు అమౌంట్ అనేది హండ్రెడ్ రూపీస్ అనేది కనిపిస్తుంది. సో నాకు మెయిల్ అనేది కూడా రావడం జరిగింది. సో పేమెంట్ అనేది రిసీవ్ అయింది అని చెప్పేసి ఒక వన్ టు టూ మినిట్స్లో మనకి పేమెంట్స్ అనేది వస్తుంది. సో మనకు పేమెంట్ అనేది వచ్చేసిందండి. సో హోమ్లో ఇప్పుడు చూడండి, పేమెంట్ అనేది వంద రూపాయలు మనం ఏదైతే పంపించామో ఈ అకౌంట్కి క్రెడిట్ అయ్యింది. క్రెడిట్ అయ్యాక ఇప్పుడు మనం కాయిన్స్ అనేది బై చేయాలి. ఇక్కడ బై అనే ఆప్షన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. చేశాక ఇక్కడ ఎంత అమౌంట్ మనం ట్రాన్స్ఫర్ చేసాం, వంద రూపాయలు. సో వంద రూపాయలు ఎంటర్ చేసేసి పే మీద క్లిక్ చేయండి. సో ఇప్పుడు వంద రూపాయలకి ఎన్ని కాయిన్స్ వస్తున్నాయండి, జీరో పాయింట్ జీరో వన్ పైసా చొప్పున మనకు వచ్చేది పదివేల కాయిన్స్ అనేది రావడం జరుగుతుంది. అంటే వంద రూపాయలకి పదివేల కాయిన్స్ అనేది వస్తున్నాయి. ఇక్కడ పే మీద క్లిక్ చేసాం. సో ఆర్డర్ అనేది సక్సెస్ఫుల్ అయిందండి. JAIMAX coin పదివేల కాయిన్స్ అనేది వచ్చాయి. సో మనకి ఎంత ప్రైస్లో వచ్చాయి, జీరో పాయింట్ వన్ పైసా చొప్పున వంద రూపాయలకి. So wallet and address and completed and date so and so information అంతా వచ్చింది. సో ఇక్కడ చూడండి, ఒక లక్ష యాభై వేలు ఇది వరకు ఉండింది. ఇప్పుడు వచ్చేసి సారీ యాభై లక్షల యాభై ఒక లక్షల యాభై వేలు ఉండింది. ఇప్పుడు యాభై ఒక లక్షల అరవై వేలు అయింది. సో ఈ విధంగా కాయిన్స్ అనేది బై చేసుకోండి.
ఓకేనా? సో ఇది భవిష్యత్తులో చాలా వండర్ఫుల్ రిటర్న్స్ ఇస్తుందని నాకు అనిపించింది కాబట్టి నేనైతే ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నాను, మీరు చేసుకోండి. సో ఇంత అంత అనేది కాదండి, మినిమం మీరు కాయిన్స్ కొనేది రెండు వేల ఐదు వందలతో మీరు కాయిన్స్ అనేది కొనుక్కుంటే మీకు రెండు లక్షల యాభై వేల కాయిన్స్ అనేది వస్తాయి ప్రజెంట్ ఈ రేట్ ఉన్నప్పుడు. ఇది మ్యాక్సిమం వన్ మంత్లో టూ పైసా రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి వీలైనంత త్వరగా మీరు ఈ కాయిన్స్ అనేది కొనుక్కోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, నచ్చితే నే చేసుకోండి. ఓకే, ఎందుకంటే ఎన్నో డబ్బులు ఎక్కడెక్కడో ఎన్నో డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటాం. మీకు ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు ఇక్కడ పెట్టుకోగలిగితే ఓకే, సో రెండు లక్షల యాభై వేల కాయిన్స్ అనేది మీకు వచ్చింది అంటే వీళ్ళు వీళ్ళ మోటో ఏంటంటే మనకు రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ కాయిన్ ప్రైస్ కనీసం నాలుగు రూపాయలు ఉంటుంది బినాన్స్లో లిస్టింగ్ అయ్యేంత వరకు అని చెప్పేసి అంటున్నారు. దీనికి సంబంధించి మనకు ఎవ్రీడే జూమ్ మీటింగ్ కూడా ఉంటుందండి. సో మీరు కాంటాక్ట్ అవ్వండి, కాంటాక్ట్ అవుతే సో మీకు ఎవ్రీడే జూమ్ మీటింగ్ యొక్క లింక్ అనేది కూడా ఫార్వర్డ్ చేస్తాము. చేశాక మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి. దీని యొక్క హెడ్ ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ అండి, గచ్చిబౌలిలో ఉంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే కూడా మీరు హ్యాపీగా విజిట్ చేయొచ్చు. ఓకేనా? సో మీకు ఈ వీడియో నచ్చిందని కోరుకుంటున్నాను. Thank you.